Audio Audio Jungle.
ఈరోజు కరీంనగర్ గడ్డం విలాస్ రెడ్డి, తాజా మాజీ chairman, Karimnagar urban bank chairman మాట్లాడుతూ నవంబర్ ఒకటిన జరిగే ఎలక్షన్లో తన ప్యానెల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. అదేవిధంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ ఒకటిన అర్బన్ సహకార అర్బన్ బ్యాంక్ కరీంనగర్కు జరుగు ఎన్నికలలో మా ప్యానెల్ను గెలిపించాలని కోరుతున్నాను. అలాగే మీడియా మిత్రులకు మొదలు నమస్కారాలు పెట్టుకుంటూ, ఈరోజు కరీంనగర్ జిల్లా సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నిక ఎన్నికల సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత పాలకులు అనేక అక్రమాలు చేశారు. అది ఇంతకుముందే మీడియా ద్వారా తెలియజేశాను. ఎన్ని అక్రమాలు అంటే బ్యాంకును అమ్ముకునే అమ్ముకుందాం అనేదాకా తీసుకెళ్లారు. దానిని నేను అడ్డుకట్ట వేసి మా కమిటీ ద్వారా కాంగ్రెస్ పార్టీ పార్టీ నాకు ఇచ్చిన అవకాశం ఏంటంటే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న సహకారంతో మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరి సహకారంతో నేను చైర్మన్గా నియమించబడ్డాను. నేను చైర్మన్గా నియమించబడ్డప్పటి నుండి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడ్డాను. కానీ కొన్ని దుష్టశక్తులు కోర్టులో కేసేసి అన్నింటినీ పట్టుకున్నాయి. ముఖ్యంగా చెప్తే కోర్టు కేసులో ఆర్బీఐని ఆర్బీఐని పార్టీ చేయడం వల్ల రెండు బ్రాంచులు నాకు రాకుండా పోయాయి. ఎందుకు పోయాయంటే ఆర్బీఐ వాళ్ళు ఇదేదో గొడవ ఉన్నది మనం ఇవ్వద్దని చెప్పి పక్కకు పెట్టారు. అయినప్పటికీ నేను గంగాధర బ్రాంచ్ను ఓపెన్ చేశాను. అలాగే ప్రమాద బీమా ప్రతి సభ్యునికి రెండు లక్షల ప్రమాద బీమా ఏర్పాటు చేశాను. అలాగే డిపాజిట్ల మీద ఇంట్రెస్ట్ పెంచాను, గోల్డ్ లోన్ల పైన ఇంట్రెస్ట్ తగ్గించాను. ఇంతకుముందు ఉన్న పాలకవర్గం రెండు లక్షల నుంచి మూడు లక్షల లోన్ ఇస్తే నేను రెండు లక్షల నుంచి వెళ్ళి ముప్పై లక్షల లోన్ ఇచ్చాను. ఎందుకంటే గత పాలకవర్గంలో ఒక చైర్మన్ సార్ చెప్తారు, నేను ఎనభై కోట్లు తీసుకొచ్చినా అని. నువ్వు ఎనభై కోట్లు తీసుకొచ్చినా కరెక్టే, కానీ నువ్వు ఇచ్చిన లోన్లు ఎంత? ఇరవై లక్షలు, ముప్పై ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, అరవై కోట్లు బ్యాంకులో పెట్టుకున్నావు. బ్యాంకులో పెట్టుకున్న బ్యాంక్ ఏం లాభం అని అడుగుతున్నా. మొన్న ఇప్పుడు చెప్తున్నాడు ఎనభై కోట్లు తీసుకొచ్చినా, ఇరవై కోట్లు అని ఎనభై కోట్లు తీసుకొచ్చినా అని. నువ్వు తీసుకురావాలి ఎనభై కోట్లు. బ్యాంకు మీద నమ్మకంతో అందులో వేశారు. ఆ నమ్మకాన్ని నువ్వు అమ్మి వేసావు. గత నువ్వు నీకున్న టర్మ్లో పదిహేను సంవత్సరాల్లో బ్యాంకు ఎలా దివాళ దివాళా తీసావో తెలుసు. ముఖ్యంగా ఓటర్ లిస్టు గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక సభ్యుడు కంప్లైంట్ చేయడం మీద దాని మీద ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి తొమ్మిది వేల ఓట్లు తీశారు. గత రెండు వేల పదిహేడు ఎన్నికలు ఎందుకు ఆగిపోయినాయి? మీ పాలకవర్గం చేసిన తప్పు కాదా అని ప్రశ్నిస్తున్నాను. ఒక ఒకే ఇంట్లో నూట ఇరవై ఐదు ఓట్లు ఉన్నాయి, బోగస్ ఓట్లు ఉన్నాయి. ఒక సభ్యుడు కోర్టుకు పోవడం వల్లనే రెండు వేల పదిహేడులో ఎలక్షన్ ఆగినాయి. ఎలక్షన్ అయిన తర్వాత కోఆపరేటివ్ వాళ్ళు దాని మీద ఇంటింటి సర్వే చేసి తొమ్మిది వేల ఓట్లు తీశారు. అంటే ఆ తొమ్మిది వేలు ఓట్లు చేర్చింది నీవు కాదా అని అడుగుతున్నాను. గతంలో సర్వసభ్య సమావేశం కళాభారతిలో నిర్వహించారు. అందులో రెండు వందల యాభై మూడు వందల కెపాసిటీ ఉంటే పద్దెనిమిది పదిహేడు వందల ఎనభై మంది హాజరైనట్టు సృష్టించి తప్పుడు లెక్కలు రాసి ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నాడు. ఏంటంటే అర్బన్ బ్యాంక్ పరిధి పది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది, కానీ ఉమ్మడి జిల్లా మొత్తం చేసిన ఘనత గత పాలకులు అని నేను చెప్తున్నాను. గత పాలకులు ఇప్పుడున్న రెండు ప్యానల్లో ఉన్నారు, రెండు ఆ ప్యానల్ ఈ ప్యానల్ అని కూడా ఇద్దరు రెండు ప్యానల్లో ఉన్నారు. వారిని కోర్టు తీసేసింది, కానీ స్టే మీద వచ్చి ఈరోజు పోటీ చేస్తున్నారు. నాది కాంగ్రెస్ కాదంటారు వాళ్ళు, ఇంకేదో అంటారు. నేను కాంగ్రెస్.